ఓం నమో భగవతే శ్రీ రమణాయ. ఓం గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. guru purnima అంటే ఏమిటి? guru purnima గురువుల పూర్ణిమ అని కూడా అంటారు. గురువుల పూర్ణిమ అంటే వాళ్ళ వాళ్ళది మాత్రమేనా? మనకు సంబంధించిన పూర్ణిమ కాదా? ఊరికే అలా guru purnima వచ్చింది అనుకోవటం, వీలైతే ఇంట్లో పూజ చేసుకోవటం, లేదా ఇంకా గుడికి వెళ్ళి రావటం. ముఖ్యంగా మనం వెళ్ళే గుడి అయితే సాయిబాబా గుడి గుడికి వెళ్తాం. అయితే guru purnima కదా, అక్కడ అన్నదానం కూడా చేస్తారు. అలా మనకు తెలిసినంత వరకు ఈరోజు guru purnima అంటూ అని అనుకోవటం, శుభ్రంగా ఇంటిల్లిపాది స్నానాలు చేయటం, నీట్గా రెడీ కావటం, ఈ పక్కింటి వారినో ఆ పక్కింటి వారినో కలుపుకొని పోవటం. ఆ పోవటంలో నిమ్మలంగా పోతామా? ఆహా, పోము. ఎందుకంటే మనం నీట్గా రెడీ అయ్యే విషయం ఉంది కదా, కాలమంతా ఆ రెడీ కావటంలోనే గడిపేస్తాము. ఈ విషయమే ఇంకా చూసుకోండి, మనం మన ఆలోచనలు ఎలా ఉంటాయో ఒకసారి చూసుకుంటే నేను చెప్పే విషయాలు ఊహించుకోండి. మగవారు అయితే మంచి షర్టు వేసుకోవాలి, మంచి ప్యాంట్ వేసుకోవాలి, ఇంకా సెంటు కొట్టుకునేవారు కూడా ఉంటారు కదా కొంతమంది, అలా కూడా కొంతమంది చేస్తారు. అలా మగవారైతే కానీ హ్యాండ్సమ్గా బాగా కనిపించాలన్నట్టుగా వారి ఊహ. నిజమే కదండి. అలా హ్యాండ్సమ్ లాగా కనిపించాలని అనుకుంటారు. అంటే దాన్ని అర్థం యవ్వనంగా కనిపించాలని అనుకుంటారు అన్నమాట. అలా ఇలా మగవారు అనుకుంటారు. సరే, రెడీ అవుతారు. ఇక ఇప్పుడు స్త్రీల విషయానికి వస్తే, స్త్రీలు రెడీ అవ్వటానికి ఎన్నెన్నో ఆలోచనలు మనసులో. ఈ చీర బాగుంటుందా, ఆ చీర బాగుంటుందా, ఈ పక్కింటి ఆవిడ ఆ పక్కింటి ఆవిడ మంచి చీర కట్టుకుంటారు, నేను ఇంకా మంచి చీర కట్టుకోవాలి, గుడి దగ్గర వచ్చే వాళ్ళు ఇంకా మంచి చీర కట్టుకొని ఉంటారు, ఇలా ఊహకు తెచ్చుకోవటం, చీరలన్నీ సెలెక్ట్ చేసుకోవటం, ఇలా చీరలన్నీ ఆలోచనలు ఆలోచించుకుంటూ ఆ చీరలు చూసుకోవటము, ఊహించుకోవటము ఇలా జరుగుతూ ఉంటుంది మనకు. ఇంకా జ్యువెలరీ అంటే స్పెషల్ కదా మాకు స్త్రీల కంటే, ఆడవాళ్ళకి జ్యువెలరీ అంటే నగలు వేసుకోవటానికి ఇక అంత ఇష్టం, ఇంట్రెస్ట్ ఉంటుందన్నమాట. అంతే. ఇంకా ఇదే ఆలోచనలు, ఈ కమ్మలు బాగుంటాయా అని ఒక కమ్మ పెట్టుకోవటం, చూసుకోవటం అద్దంలో, మరి మురిసిపోవటం, నేను బాగున్నానా అని నేను వేసుకుంటాను, ఆ నెక్లెస్ వేసుకుంటాను, ఈ నెక్లెస్ వేసుకుంటాను, ఈ చైన్ వేసుకుంటాను అని ఇలా అందంగా కనిపిస్తాను, అలా అందంగా ఉంటాను, యవ్వనంగా ఉంటాను. ఇలా ఇదైతే ఇది పెళ్ళైన వాళ్ళ సంగతి. పెళ్ళయి మనకి అంటే మామూలుగా పెళ్ళై జర్నీ కొంచెం జరిగి ఉంటుంది కదా, అలా పెళ్ళై జర్నీ జరిగిన వారికి, అలా కాలేజీకి వెళ్ళే పిల్లలు ఉన్నవారికి అయినా సరే, వారికి ఇంకా వారి పిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయిన వారు ఉన్నా కూడా యవ్వనంగా ఉన్నాము అని అంటే అరవై వచ్చేసిన వయసు, అరవై సంవత్సరాలు వచ్చేసినా సరే నేను యవ్వనంగా ఉండాలి, నేను యవ్వనంగా ఉంటాను అనుకుంటారు. ఇలా ఇక సిక్స్త్ క్లాసు సెవెంత్ క్లాస్ ఉన్న పిల్లలు, చదివే పిల్లలు ఉన్నవాళ్ళు ఒక తరువాత ఒక తరహాలో వారికి అలా అనిపిస్తుంది, యవ్వనంగా ఉండాలి అలా అని. కాలేజీకి వెళ్ళే పిల్లలు ఉన్న వాళ్ళకి ఒక తరహాలో యవ్వనంగా కావాలి, యవ్వనం కావాలి వాళ్ళకి. పెళ్ళైన పిల్లలు ఉన్న వాళ్ళకి ఒక తరహాలో యవ్వనంగా ఉండాలి అని కావాలి అనుకుంటారు, ఇలా ఉండాలి అని. ఇలా ఎంతమందికి యవ్వనంగా అందంగా కనిపించాలని తపన పడి రెడీ అయ్యి వెళతాము అన్నమాట. ఇలా మనం సాయిబాబా గుడికి వెళ్ళాలి అనుకున్నప్పటి నుంచి మన మనసులో ఏమైనా సాయిబాబా గుర్తొచ్చాడా? లేదు, సాయిబాబా గుర్తుకు రాడు, కానీ సాయిబాబా గుడి గుర్తుకు వస్తుంది.
అక్కడికి అందరూ వస్తారు, మనం వెళ్ళాలి అని అనిపిస్తుంది అంతే. అలా పిల్లల్ని రెడీ చేసుకుని అందరూ కలిసి గుడికి వెళ్ళి దర్శనం చేసుకోవటం, తర్వాత అన్నదానం చేస్తూ ఉంటారు కదా, అక్కడికి వెళ్ళి భోజనం పెట్టించుకోవటంలో క్యూలో నిలబడి తోసుకోవటం, పోసుకోవటం ఏమిటంటారా? చారు సాంబారు పోస్తారు, లేదా మనమే పోస్తాము. నువ్వు అటు వెళ్ళు వెళ్ళమ్మా అంటే నువ్వే ఇటు వెళ్ళమ్మా అని పోసుకొని ఒకరినొకరిని అనుకోవటం, తర్వాత ఇంటికి రా వెళ్ళటం, ఇంటికి రావడము జరుగుతుంది. ఇంతే కదా, మనకి ఏం అర్థమవుతుంది చెప్పండి guru purnima అంటే ఏమిటి అని. మనం guru purnima ఏంటో తెలుసుకుందాం ఇప్పుడు ఒకసారి. ఇలా మనకు ఇన్ని ఇలాంటి మాయతో మనం గుడికి వెళ్ళే సమయంలో మనకు guru purnima అనేది ఏ విషయము అర్థం కాదు కదా. అందుకని ఇలా వచ్చి పోతూ ఉంటే గురు పూర్ణిమలు ఎన్నో వస్తాయి, ఎన్ని సంవత్సరాలైనా గడిచిపోతాయి, మనకి ఏమీ అర్థం కాదు. ఎప్పటికీ ఇలానే ఉంటామన్నమాట. ఆ భోజనము, ఆ రెడీ కావటము, ఆ మాయలోనే ఉంటాము. అందుకని అదేదో guru purnima అంటే అలా గుడికి వెళ్ళొస్తే పుణ్యం వస్తుంది అన్నట్లు కాకుండా, guru purnima అంటే ఏమిటి, వాటి అర్థం ఏమిటి, ఆ పదం అర్థం ఏమిటి, గురువులు ఏం చెప్తున్నారు అనేది మనం అర్థం చేసుకోవడానికి, మనం వారి వైపు మనం వెళ్ళడానికి, గుర్తు చేయడానికి ఇలా మనకు గురువులు పెట్టిన విషయాలన్నమాట. vyasa purnima అని కూడా అంటారు కదా, అంటే మొదటి గురువులుగా ముందుకు పెట్టి ఉంటారు వారిని. అలాగా గురువులని గుర్తు చేసుకోవటానికే ఈ guru purnima అనేది మనకు పెద్దలు, గురువులు వారే మనకి ఆ దావ నడిచితే మనకి కష్టాలు అనేవి ఎలా తెలుసుకోవాలి, వాటి నుంచి ఎలా బయటపడాలి అనేది, వారి నుంచి ఈ మాయలో ఎలా బయటపడాలి అని తెలుసుకోవడానికే ఈ guru purnima అనేది మనకు గుర్తు కోసం ప్రతి సంవత్సరం వస్తుంది. guru purnima అని అంటే గురువు పూర్ణము అని. ఆయన ఇంకా వెలితి లేకుండా ఉన్నవారు, ఆయన వెలితి అనేది ఉండదు ఆయనకు. మనకున్న వెలితిలు ఎన్నో ఉంటాయి, అంటే లోటు, ఏదో ఒక లోటుతో మనం ఎంతో ఆలోచనలు, ఒత్తిడులతో ఏదో ఒకటి లోటు అంటే తక్కువైందనే ఆలోచనలతోనే మనం ఎంతో సతమతం అవుతాం కదా. అటువంటి వాటి నుంచి మనకు ఏ లోటు లేకుండా మనల్ని కూడా వెలితి లేని వారినిగా చేయడానికే వచ్చిన వారే ఆ గురువులు. వారిలో వారిలాగా గురువులు గురువులను చేయడానికే వస్తారనమాట. మనల్ని కూడా వారిలో కలుపుకోవటానికి, వారి అంత స్థాయికి చే చేర్చడానికే గురువులు ఉంటారు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర తస్మై శ్రీ గురువే నమః. గురువు బ్రహ్మగా, విష్ణువుగా, మహేశ్వరుడుగా మనకు గురువై మనకు నేర్పిస్తాడు అని, మనకు అన్నిటి అన్నిటిలోనూ తానై ఉండి నేర్పిస్తాడు అని, ప్రతి అణువున, ప్రతి చోటు, ప్రతి ఒక్కరిలో, ప్రతి ప్రాణిలో ఆ గురువై ఉన్నాడు, మనకు నేర్పిస్తున్నాడు అని మనం సూక్ష్మంగా చూడగలిగితే, ఆ దృష్టిని మనం అందుకోగలిగితే గురువు ప్రతి చోట ఉన్నాడు, ఆయన లేని చోటే లేదు అని మనం తెలుసుకుంటాము. ఈ రోజని కాదు, ఆ రోజని కాదు, ప్రతిరోజు, ప్రతి క్షణము, ప్రతి క్షణము ఎప్పటికీ ఆయన మనతోనే ఉన్నారు, మనలోనే ఉన్నారు అని మనం ఆ సూక్ష్మాన్ని గ్రహించగలిగే స్థాయికి ఆ గురువుల అనుగ్రహం తీసుకోగలిగితే అంతట అదృష్టం ఇంకా ఏముంటుంది చెప్పండి. గురువు అంటే మాయకు అతీతంగా ఉంటారు వారు. మనల్ని కూడా మాయ నుండి విడిపడే ఒక దారి చూపుతారు. అంతకంటే ఏం కావాలి మనకు? మాయ నుంచి విడిపడే దారి చూపితే చాలు కదా. ఆ మాయ నుండి మనల్ని బయట పడేస్తారు అని తెలిస్తే ఇంకా ఇంకా ఎంతో సంతోషము, ఆనందమే కదా మనకు. మాయ అందంగా ఉంటుంది, కానీ మాయ వల్ల ఒక్కోసారి బాధలు కూడా వస్తాయి కదా. అందుకని గురు పూర్ణిమ రోజు గురువుల పాదాలు పట్టుకుందాం. ఎవరైనా సరే, ఏ గురువు అయినా సరే, శ్రీ శంకరాచార్యులు గురువులు అయినా ఉన్నారు, శ్రీ రామకృష్ణులు గురువులు ఉన్నారు, గురు రాఘవేంద్రులు ఉన్నారు, మనకి సాయిబాబా ఉన్నారు, భగవాన్ రమణ మహర్షి గురువులు ఉన్నారు.
కంచి కామకోటి పరమాచార్యులు గురువులు ఉన్నారు మనకు. ముఖ్యంగా మొట్టమొదటి గురువులు శ్రీ దక్షిణామూర్తి గురువు కూడా ఉన్నారు. ఆయనే మొదట మనకు గురువు అని చెప్తారు. మళ్ళీ తర్వాత శ్రీ శంకరాచార్యులు గురువులుగా వారు వచ్చారంట. ఇంతమంది గురువులలో ఏ గురువును పట్టుకున్నా తరించిపోతాము. ఈ సందర్భంగా మనం శంకరాచార్యులు ఆయన చెప్పిన వివే చూడమని వినండి. అలాగే చాగంటి గురువు గారు చెప్పారనమాట. ఆయన ఎంత బాగా వివరించుతారు. ఆయన వివరించితే మనకు జీవిత సత్యం అనేది ఈ సందర్భంగా తెలుస్తుంది. ఈ guru purnima అనే ఒక గురువు మనకి ఇంత వివేకాన్ని వివేకాన్ని అందిస్తారా అనేది మనకు దాని ద్వారా తెలుస్తుంది మనకి. అలాగే భజగోవిందం వినండి. భజగోవిందం భజగోవిందం మూఢమతే అని సుబ్బలక్ష్మి గారు పాడారు కదా, అది అదైనా పెట్టుకుని వాటి అర్థాలు కూడా వస్తాయి. వాటిని ఎంతో జాగ్రత్తగా అర్థాలను తెలుసుకోండి. ఇప్పటికిప్పుడే తెలుసుకోవాలి, అయిపోవాలి అని అనుకోకండి. ఇలాంటి guru purnima వచ్చే సమయానికి ఎన్ని గురు పూర్ణిమలు అయ్యాయి మనం వివేకంగా మారడానికి అనేది మీరు గుర్తుంచుకోండి. కొంచెం కొంచెమైనా మెరుగుపడుతూ ఉంటే మనలో మార్పు రావడం జరుగుతుంది ఆ గురువుల అనుగ్రహం వల్ల. అందుకని ఊరికే వెళ్ళి వచ్చాము గురు పూర్ణిమకి, భోజనం చేసి వచ్చాము, అయిపోయింది పండుగలాగా అని కాకుండా ఇదొక ఒక మొదటి అడుగు. మనం వివేకంతో మన విచారణతో సాగాలి వారి అనుగ్రహంతో అని guru purnima మనం పూర్ణులం పరిపూర్ణులుగా మారడానికి ప్రయత్నం చేయడమే గురు guru purnima యొక్క ఉద్దేశం, వారి అనుగ్రహం. ఆ గురువుల పాదాలను పట్టుకుందాం, తరించుదాం, ఈ దుఃఖాల నుంచి బయటపడదాం, ఈ మాయ నుంచి బయటపడదాం. ఓం శ్రీ గురుభ్యో నమః.